ఫేస్బుక్ లో అదే ఇంటర్వ్యూలు మామూలుగా క్వశ్చన్స్ కి సమాధానం ఉన్నాయని చెప్పి మీరు చెప్పారు కదా మామూలుగా క్రైస్తవ మరి.
సార్ సార్ నమస్తే, మీరు ఎక్కడి నుంచి అండి?
నేను ఏలూరు నుండి మాట్లాడుతున్నానండి.
ఏలూరు. మీ పేరు సార్?
నా నా పేరు జాన్ పాల్ అండి.
జాన్ పాల్ గారు, చెప్పండి నాన్న.
ఉమ్, అదే అదే సార్, మరి ఆ క్వశ్చన్స్ కి మరి సమాధానాలు ఉన్నాయని విజయ్ ప్ర- విజయ్ ప్రసాద్ గారు మా చెప్పారు కదా, మరి చెప్పారు సార్ అది?
తీసుకోండి. నేను మరి వారికి వెంటనే రిప్లై కూడా ఇచ్చాను, ఒక శాంపిల్ క్వశ్చన్ పంపించను నాన్న అని. మరి ఆయన ఒకదానికి కూడా ఆన్సర్ చెప్పలేదు. అలాగే మనం ఏ జాన్ పాల్ గారు, అలాగే నేను ఒక ఒక పదమూడు కండిషన్స్ కూడా ఉన్నాయి.
ఆ, ఆ, చె- చెప్పండి.
ఇప్పుడు మీ మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను పాస్టర్ అండి.
ఓకే, అంటే మీరు బైబిల్ చదివారు అని అర్థం. మిమ్మల్ని ఏదన్నా అడిగితే అందులో చెప్పగలరు, ఎందుకంటే మీరు అందులో నిష్ణాతులు.
అంటే యాక్చువల్ అంటే నేను ట్రైనింగ్ లో ఉన్నాను పాస్టర్ గా, ట్రైనింగ్ ట్రైన్ అవుతున్నాను.
ఆ విధ పర్లేదు, ఊరికే sir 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 for example, ఒరే నాన్న నువ్వేం చేస్తుంటావు?
ఉమ్, అదే ట్రైన్ అవుతున్నాను.
నేను హెచ్ఆర్ హెచ్ఆర్ మేనేజర్.
రైట్, అంటే దానికి సార్ సార్ నేను అనేది సార్ జాన్పాల్ గారు, నే నాన్న love you love you love you నాన్న.
అదంటే ఏం లేదు సార్, అంటే మీరంటే చాలా గౌరవం అండి. అంటే పెద్దవాళ్ళు అంటే ఎవరన్నా నేను చాలా గౌరవిస్తాను. అంటే ఏం కాదు, నేను ఇవాళ అన్నతో మాట్లాడాను, మాట్లాడిన అంటే ఈ వీడియో కూడా చూసాను అన్నది. మరి అంటే మీరు చెప్పారు కదా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి నాతో ఇంటర్వ్యూ అంటే నా ఆ, నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవడానికి కూడా అని.
నేను అప్పుడే వారితో చెప్పాను.
అలాంటప్పుడు అంటే
ఆయన ఏమో సారీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఏదో మెసేజ్ పెట్టారు. నేను వారికి రిప్లై ఇచ్చాను. ఏమంటే ఇప్పుడు బైక్ రేస్కి వెళ్ళాలి, బైక్ రేస్లో ఏ బైకులు తీసుకెళ్ళాలి, దానికి ఏదో ఒక లెవెల్ ఉంటుంది. మా దగ్గర టీవీఎస్ ఫిఫ్టీ ఉంది అని వచ్చేయకూడదు కదా, దానికి రెండు చక్రాలు ఉన్నాయి.
అంటే సార్ సార్ అంటే నేను మీ మీ మీకంటే చాలా చిన్నవాడిని సార్, తప్పుగా అనుకోకండి.
అలా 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 నా ఏమనుకోండి నాన్న, లవ్ you చెప్పు నాన్న.
అంటే సార్ ఇప్పుడు మీరు ఆ సవాల్ విసిరినప్పుడు అంటే ఇటువైపు నుండి కూడా అలానే ఉండొచ్చు కదా సార్.
ఏంటి ఇటువైపు అంటే?
సార్
చెప్పు నాన్న, అర్థం కాలే, చెప్పు నాన్న.
అదే సార్, అంటే ఇప్పుడు మీరు అటువైపు నుండి సవాల్ విసిరారు అంటే అది మీ యొక్క స్థితి, మీ యొక్క స్థానం సార్ అది.
ఓకే ఓకే.
అంటే ఇటువైపు వాళ్ళు కూడా అంటే అ- అదే అదే క్వాలిటీ కలిగి ఉంటారు కదా సార్. అంటే ఎవరు లేని వాళ్ళు అయితే, అంటే ఎవరు తెలియకుండా అయితే ఉండరు కదా సార్.
కాదు నాన్న, ఇప్పుడు మేము <clears throat> ఉదాహరణకి మధ్యాహ్నం వరుణ్ మోటార్స్ వాళ్ళు కలిశారు నాకు, ఏదో ఏదో కార్యక్రమంలో సన్మానం చేయడానికి.
అదే అదే
వాళ్ళ దగ్గరికి కారు కొన కారు కొనడానికి వెళ్ళామనుకోండి,
ఉమ్.
మనం ఫైనాన్స్ అడిగామనుకోండి, నాకు నా మీద గౌరవం ఉంది, దండ వేసారు, శాలువా కప్పారు. అంత మాత్రం చేత డాక్యుమెంటేషను లేకుండా ఇచ్చేస్తారండి లోను? ఇవ్వరు కదా.
అంటే సార్, అంటే నేను ఎందుకంటే సార్ అంటే మీ మీ వీడియోస్ కూడా నేను ఫాలో అవుతానండి, మీ వీడియోస్ కూడా చాలా చూసాను. అంటే ఏంటంటే సార్ ఇప్పుడు అంటే ఒకరిని మీరు ఇంకో చాలా మాటలు మాట్లాడారు సార్. అంటే ఏం అంటే నాకు చాలా గౌరవం మీరు అంటే ఆ సిలువ గురించి కానీ మూడు మేకలు పీక్కోలేనోడు అని ఇలాంటివన్నీ సింగులర్ వాడిగా అలా మాట్లాడకూడదు సార్.
వండర్ఫుల్ వండర్ఫుల్.
మేము ఎప్పుడు అంటే మీరు గౌరవించి దేవుళ్ళని ఏనాడు మేము దూషించలేదు సార్.
ఈ ఈ జోక్సే నేను ఇష్టపడను, ఎందుకంటే నువ్వు నాకు నీ నాన్న
అంటే అంటే దూషించే వాళ్ళందరూ క్రైస్తవులు నేను అనట్లేదండి. అంటే నిజమైనటువంటి దేవుని ప్రేమ తెలిసినటువంటి వారు ఎంత మాత్రం కూడా దేవుడు ఎవరిని దూషించమని చెప్పలేదు
వెరీ గుడ్, లవ్ you నాన్న, వండర్ఫుల్ నాన్న, I love you. నేనేమంటానంటే ఇప్పుడు నాకు కాల్స్ చేసి ఏ నాతో డిబేట్ చేసేసి ఉత్సాహపడిపోయే వాళ్ళు ఈ నన్ను ఫోన్ చేసి లా కొడక అని తిట్టిన వాళ్ళని మారిస్తే నిజంగా మీ దేవుడు అనేవాడు ఆనందపడతాడు కదా.
సార్.
మొన్న అతను ఎవరో జాక ఏదో పేరుతో, అందుకని
అదే అదే సార్ నేను చెప్తున్నాను, మిమ్మల్ని అలా మిమ్మల్ని కాదు ఎవరినైనా సరే అలా మాట్లాడడం చాలా తప్పు. నేనేమంటున్నానంటే నిజంగా దేవుని ప్రేమ తెలిసినటువంటి వాడు వారు ఖచ్చితంగా వారు మారు మనసు పొందుకున్న వాడైతే అలా మాట్లాడాడు సార్.
ఇప్పుడు అతను ఎవరో ఏదో పేరు ఏదో ఉంది అందులో, అతను మొదలెట్టడమే ఏరా గుండు ఇలాంటివేవో పదాలతో అతను ప్రారంభించాడు వాట్సాప్లో.
అదే
నేను అయినా సరే నమస్తే సార్ మీరెవరు అని అడిగాను.
అదే అదే సార్,
మళ్ళీ అవే మాటలు మాట్లాడాడు.
అదే
నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను, నాయనా నువ్వేం బయట వాళ్ళకి ఏం పుట్టలేదు, నువ్వు ఎక్కడ వాళ్ళకే పుట్టావు, మీ అమ్మ నాన్న పేరు గుర్తొస్తే ఫోన్ చేయి అని చెప్పి వాట్సాప్లో పెట్టి బ్లాక్ చేసా. అతను ఫోన్ చేయలే. ఎందుకు చేయలే? వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పాల్సి వస్తుంది కాబట్టి.
అదే అదే అదే
నేనేమంటానంటే మన మూలం మర్చిపోకూడదు నాన్న. నువ్వు జంప్ అవ్వు కానీ కంపు అవ్వకు. రే జంప్ అవ్వచ్చు నాన్న, పిల్లలు కంపు అవ్వకూడదు.
అదే అది కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఏమండి మీ బండి ఏంటి సార్ జాన్ గారు?
అదే సార్, ఇప్పుడు మీరు చాలా మంచి మాట మాట్లాడారండి ఇందాక.
చెప్పు
ఏంటంటే అలా మాట్లాడుతున్నప్పుడు క్రైస్తవులు కలిగిన వాళ్ళు ఇలా బూతులు తిట్టకూడదని చెప్పారు కదా, మరి మీరు స్వయాన దేవుణ్ణి అంటున్నారు కదా సార్.
సార్.
మరి అంటే మీకు తెలుసు, పోనీ వాళ్ళకి తెలియదు అనుకోవచ్చు, మరి మీకు తెలిసి ఎలా వస్తుందండి మరి?
సార్ ఇదిగో ఇక్కడ ఈ జాన్పాలు జాన్పాలు ఇక్కడ చూడు, జాన్పాలు జాన్పాలు ఒక్క మాట వినాలి.
అదే
సబ్జెక్టు వేరు, మనం వేరు. ఇప్పుడు నేనున్నానయ్యా as a sadhu, as a Hindu, నా ప్రయారిటీ కనబడే మనుషులు, నేను చెప్పగలను.
అదే అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ గా దేవుణ్ణి అనేసారు కదా, అంటే మరి మీకు తెలియదు అంటారా?
ఆహా వా ఇప్పుడు నువ్వు దేవుడు అనుకున్నా నాన్న, నువ్వు దేవుడు అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు, నేను అనుకోవట్లే.
మీకు తెలియదు అంటారా గౌరవించడం
అర్థమైందా? అసలు ఉన్నాడని కూడా నేను అనుకోవట్లే.
కాదు సార్, అలా కాదండి.
ఇప్పుడు ఇప్పుడు ఏమున్నాయి ఏమున్నాయి
ఇప్పుడు పైన వీడియో ఉన్నాయి కదా, ఆ మూడు మీకు మూడు మేకులు పీక్కోలేనోడు అని ఆ బూతు పదం మాట్లాడారు కదా.
నేను నేను అన్నానని నే
ఇప్పుడు మీరు ఎవరో మిమ్మల్ని తిట్టారని మీరు ఫీల్ అవుతున్నారు, మరి చేసేవాడిని మీరు తిట్టడం సంప్రదాయం ఉందా మరి?
చచ్చా, వాడు మనిషి కాదు కాబట్టి ఫీల్ అవుతున్నా, వాడు దిగజారాడు కాబట్టి ఫీల్ అవుతున్నా. జాను, వాడు దిగజారాడు, వాడిని దిగజార్చింది పనికిమాలిన బైబిల్. ఇప్పటికే నేను అదే స్టాండ్ మీద ఉన్నా, బైబిల్ పనికిమాలిందనే చెప్తున్నా, నేను అది కాదంటలే.
అదేనండి, ఇప్పుడు మా బైబిల్ పరిశుద్ధమైన బైబిల్ అంటారండి. ఎక్కడ కూడా బైబిల్లో మీరు అటు తిప్పినా ఇటు తిప్పినా సరే పాపం అనేది కనపడదు. అది దేవుడు ఆ పాపం నుండి తీసేయడానికే నీ లోకానికి వచ్చాడు.
సరే, నువ్వు ఇన్ని జోకులు చెప్పావు కదా నానా.
నేను మీకు ప్రత్యేకంగా చెప్పాలి.
కాదు కాదు, ఒరే ఇలా రెడ్డి, కాదు కాదు, నా మాట విను.
నేనేమంటున్నానంటే మీరు గొప్పవారు, అంటే మీరు గొప్ప పండితులు, మీరు మీ మాట్లాడారని మీరే మీరెలా మాట్లాడుతున్నారు అంటున్నాను నేను.
చచ్చా, నీకు అర్థం కావట్లే. ఇప్పుడు నేనున్నాను నాన్న, ఏం పేరు జాను, ఇప్పుడు మీ నువ్వు పరిశుద్ధ గ్రంథం అంటున్నావు కదా బైబిలు, నువ్వు మొత్తం చదవలేదు కదా?
ఉమ్, ఉమ్, అదే ఇంకా ట్రైన్ అవుతున్నాను లేండి.
సరే సరే, ట్రైన్ అయిన తర్వాత బ్రెయిన్ వాడు.
ఎందుకంటే సార్ నేను అందరిలాగా డబ్బాలు కొట్టి నాకు అది తెలిసి ఇది తెలిసి నేను అనను సార్.
వెరీ గుడ్, వెరీ గుడ్. అయితే నా
నాకు తెలిసింది కేవలం ఆ దేవుని ప్రేమను దేవుని ప్రేమను ఇతరుల చూపించడం మాత్రమే. నేను దేవుడి దగ్గర అదొక్కటి నేర్చుకున్నాను అంతే.
సరే సరే నేర్చుకో, నేను కాదన్ను. ఇప్పుడు నువ్వు బైబిల్ పూర్తి అయిపోయిన తర్వాత బైబిల్ పోనీ నీ ఏజ్ ఎంత నాన్న?
అదే అదే. ఉమ్. నాది ట్వంటీ ఎయిట్ అండి.
Twenty eight. మీ ఉద్దేశంలో బైబిలు అందరూ చదవచ్చా, కొందరే చదవాలా?
అవును సార్. అందరు చదవాలండి,
అందరూ చదవదగిందేనా?
అందరు చదవదగిందే అది.
మరి నేను ఏదన్నా చాప్టర్ చెప్తే ఇప్పుడు చదవగలవా?
బైబిల్లోనా?
మరి బైబిల్లో కాకపోతే
ఆ, ఖచ్చితంగా చదువుతానండి.
చెప్పనా?
ఆ, చెప్పండి.
నీ పక్కన ఉందా?
ఆ, లేదు లేదు, నేను బయట ఉన్నాను, ఆ, తినడానికి కొంచెం బయట ఉన్నాను. నేను ఫోన్ చూస్తాను, చెప్పండి.
పర్లే పర్లే, రైట్. నేను ఫోన్ పెట్టేనా, ఇంటికి వెళ్ళి చేస్తా.
ఆ, పర్లేదు, ఏముంది చెప్పండి. ఆ- ఆ- ఆ వర్స్లో ఏముందో చెప్పండి, పర్లేదు.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీ నువ్వు చదవాలి. ఇంకా వీలైతే మీ అమ్మగారితో చదివించి ఓ వీడియో చేస్తే నేను ఆనందపడతాను. You are my brother. తినే నాన్న, ఓకే? నేను నిన్ను తిన్నాను, నువ్వు అక్కడ టిఫిన్ చేయి నాన్న. హరే కృష్ణ, బై నాన్న. అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Thank you నాన్న.